గాయస్, నేను మీ భద్రాన్ని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. Present మనకి ఏవైతే ఏపీలో పెన్షన్ విధానం అయితే ఉందో దీనికి సంబంధించి కొత్త జీవో అనేది అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ నెల నుంచి ఈ విధంగా పెన్షన్ పంపిణీ అయితే ఉండబోతుంది. ఇకపోతే పెన్షన్ అనేది ఎన్ని రోజులు అయితే ఇస్తారు, ఇకపోతే ఎవరు వచ్చి మీ ఇంటి దగ్గరికి ఇస్తారో లేదా మీరు వెళ్ళి సచివాలయం దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలా, ఇకపోతే ప్రజెంట్ వాలంటీర్కి సంబంధించి మళ్ళీ వీళ్ళ చేత ఏమైనా పంపిణీ చేసే అవకాశం ఏమైనా ఉందా ఏంటి అనేది అయితే ఈ యొక్క పెన్షన్కి సంబంధించి కొత్తగా వచ్చిన రూల్స్ గురించి క్లియర్గా ఈ వీడియోలో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గాయస్, ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. ప్రతిరోజు డైలీ అప్డేట్స్ పొందాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీటన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేయండి. సో ముందుగా మనము పెన్షన్కి సంబంధించిన రూల్స్ ఒకసారి చూసినట్టయితే ఇది వచ్చేసి మన వాట్సాప్ ఛానల్ అండి. ఇందులో ప్రతి అప్డేట్ అనేది నేను ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇన్ కేస్ మీరు లేకపోతే మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. సో మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సంచలనాత్మక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అందులో ఫస్ట్ వచ్చేసి మనకి పెన్షన్ పంపిణీ అనేది అయితే ఏదైతే పెంచడం జరిగింది. సో ఇది మీ అందరికీ తెలిసిందే. ఇకపోతే ప్రజెంట్ ఇప్పుడు పెన్షన్ అనేది ఎన్ని రోజులు ఇస్తారు? సో ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ ప్రకారం అలాగే జీవోలో మనకి మాన్యువల్లో ఇచ్చిన ప్రకారం అయితే 2 రోజుల్లోపే పెన్షన్ అయితే తీసుకోవాలి. ఇన్ కేస్ ఎవరైనా మన లబ్ధిదారులు పెన్షన్కి సంబంధించి అవుటర్స్ బయట ఉన్నట్లయితే ఆల్వేస్ మీరు రెండో రోజు లోపే కంప్లీట్ అయితే చేసుకోండి. మూడో తేదీ నుంచి అయితే పెన్షన్ అయితే ఇవ్వరు, 2 రోజులే డెడ్ లైన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇకపోతే పెన్షన్ పంపిణీ ఆగస్టు నెలకు సంబంధించి ఏదైతే మనకి సిబ్బంది ఎవరైతే ఉంటారో వీళ్ళు 6 గంటలకే పెన్షన్ పంపిణీ అయితే స్టార్ట్ చేయమని అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మొదటి రోజే 99% అయితే పెన్షన్ కంప్లీట్ చేయాలి. సో క్లారిటీగా వినండి, ఎవరైనా బయట ఉంటే వెంటనే రెండో తేదీలోపు మాత్రమే మ్యాక్సిమం వచ్చి పెన్షన్ తీసుకునే దానికైతే మీరు ఎవరైతే మన పెన్షన్దారులు ఉంటారో వీళ్ళైతే మ్యాక్సిమం ట్రై చేయండి, లేదంటే రాదు. ఇకపోతే పెన్షన్ అనేది ఇంటి దగ్గరే ఇస్తారా, ఇకపోతే బయట ఇస్తారా? ఎవరైతే బెడ్ రియన్ అలాగే మంచంలో పరిమితమైన వాళ్ళకి 100% ఇంటి దగ్గరికి అయితే వచ్చి ఇస్తారు. ఇంకా రిమైనింగ్ వాళ్ళకి విలేజెస్లో ఎక్కడో ఒకసాట ఇంకొంతమంది దగ్గర ఆ సచివాలయం స్టాఫ్ని బట్టి అయితే ఉంటుంది. కొంతమంది అయితే సచివాలయం దగ్గరికి అయితే వెళ్ళి తెచ్చుకుంటున్నారు. ప్రజెంట్ ఆర్డర్స్ ప్రకారం అయితే ప్రతి ఎంప్లాయ్ ఇంటి దగ్గరికి అయితే వచ్చి ఇవ్వాలని అయితే జారీ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ అయితే అందిస్తారు. ఈ ఆర్డర్స్ అనేది ఎంపీడీఓ గారి నుంచి కమిషనర్ గారికి, సచివాలయ సిబ్బందికి ప్రతి ఒక్కరికి అయితే రావడం జరిగింది. ఇకపోతే మనకి వాలంటీర్లకి ఎందుకు శాఖ అయితే చెప్తున్నానంటే ఇప్పుడు కూడా మనకి పెన్షన్ పంపిణీ అనేది వాలంటీర్లకు లేనట్లే. ఎందుకంటే మనకి సచివాలయ సిబ్బంది శాతం ఇవ్వమని మాత్రమే ఆర్డర్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆర్డర్ కాపీ అనేది నేను మీకు డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను. ఇక్కడ నుంచి ఆర్డర్ కాపీ అనేది అయితే డౌన్లోడ్ అయితే చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని పెన్షన్కి సంబంధించి కొత్తగా వచ్చిన విధి విధానాలు ఏంటి అనేది మీ మొబైల్లో మీరే చెక్ చేయండి. సో పెన్షన్ అనేది ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గరికి అయితే వచ్చి ఇస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇకపోతే రెండో తేదీలోపు మాత్రమే పెన్షన్ అయితే తీసుకోవాలి. మ్యాక్సిమం మన పెన్షన్దారులు ఎవరైనా ఉంటే చెప్పండి. ఇకపోతే వాలంటీర్ ద్వారా పెన్షన్ అయితే పంపిణీ అయితే జరగట్లేదు. సో ఇది గాయస్ ఇవాళ అప్డేట్. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. జై హింద్.